దశరథకి కనిపించి దీపం మీ కన్న కూతురని చెప్పిన దాసు ఆనందంలో దీప, సుమిత్ర, కార్తీక్, బాధలో జ్యోత్స్న, పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు దశరథకి దాసు కనిపించి మీ కన్న కూతురు దీపాని చెప్పడం ఏంటి? అసలు దాసు ఎందుకు ఇంట్లోంచి వెళ్ళిపోయాడు? ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణం జ్యోత్స్నేనా, లేక కార్తీక్ ఏమన్నా ఇంట్లో ఉండొద్దు ఎక్కడికైనా వెళ్ళి దాక్కోమని చెప్పాడా? అసలు దశరథకి కనిపించే పనేముంది? దశరథకి నిజం ఎందుకు చెప్పాడు దాసు? కార్తీక్ చెప్పొద్దని చెప్పిన తర్వాత కూడా దాసు ఎందుకు చెప్పాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కార్తీక్ దీప ఇద్దరు కూడా జ్యోత్స్న మీద ఒక రకంగా కోపంగానే ఉంటారు. ఎందుకంటే తన కన్న తల్లి తనను అసహించుకోవడానికి కారణం జ్యోత్స్నే కదా. ఒక రకంగా పారిజాతం బిడ్డల్ని మార్చింది కాబట్టి జ్యోత్స్న నేనే ఈ ఇంటి వారసురాలన్న విషయం తెలిసి కూడా తను అలా ప్రవర్తించింది కాబట్టి జ్యోత్స్నకు గట్టిగా బుద్ధి చెప్పాలి అని భార్య భర్తలిద్దరూ అనుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే పారిజాతం కాస్త తన కూ కొడుకంటే చాలా ప్రేమ కదా పారిజాతానికి, తన కొడుకు ఇంట్లోంచి వెళ్ళిపోయాడన్న విషయం దశరథికి చెప్పి దశరథిని వెతికి వెతకమని చెప్తుంది. ఎప్పుడు వెళ్ళిపోయాడు అత్త, ఎప్పుడు వెళ్ళిపోయాడు పిన్ని, ఏమైంది అంటూ వారాలు తీసేసరికి జ్యోత్స్న నేను వెళ్ళినప్పుడు అనగానే జ్యోత్స్న ఎందుకు వచ్చింది అంటూ కంగారు పడుతూ ఉంటాడు. అదంతా గమనిస్తాడు కార్తీక్ అయితే. ఏంటి మావయ్య, జ్యోత్స్న దశరథ్ దాస్ మావయ్యని చూడడానికి వెళ్ళిందని నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు అని చెప్పాను కానీ పక్కకు తెలిసి మొత్తం విషయం చెప్తాడు. దాసుని చంపబోయింది జ్యోత్స్నని, అది నా కల్లారా చూసానని చెప్పేసరికి ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. అంటే జ్యోత్స్న మంచిది కాదు చెడ్డది అన్న విషయం దశరథ్ మామయ్య కూడా తెలుసు అన్నమాట. కానీ ఏ ఏ సాక్ష్యాలు లేకపోవడంతో మామయ్య ఏమీ చేయలేకపోతున్నాడు. అంటే దా దశరథ దాసు మామయ్యని కలిసి దశరథ మామయ్య నిజం తెలుసుకోవాలనుకున్నాడు. అందుకే పదే పదే దశరథ మామయ్య దాసును చూడడానికి వెళ్ళాడనమాట. కాశీ కూడా చాలాసార్లు చెప్పాడు కదా ఇదే విషయం అని ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంకా అలా ఆలోచించుకునేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితిలో కార్తీక్ అయితే ఇంకా ఆలోచించుకుంటూ ఏం చేయాలి అని అనుకుంటూనే ఉండగానే దాసు వేరే ఫోన్ నుంచి ఫోన్ చేస్తాడు. మామయ్య నీ తల మీద కొట్టింది ఎవరో నీకు తెలుసా అనగానే జ్యోత్స్నని చెప్పాను కదా కార్తీక్ అని చెప్పనేసరికి దశరథ మామయ్యకి కూడా నీ తల మీద కొట్టింది జ్యోత్స్న అన్న విషయం తెలుసు మామయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు దస్ దాస్ అయితే. ఏంటి నా తల మీద కొట్టింది ఆ జ్యోత్స్న అన్న విషయం అన్నయ్య కూడా తెలుసా అని చెప్పాను కానీ తెలుసంట అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే అప్పుడు నన్ను కాపాడింది అన్నయ్య అన్నమాట, అందుకేనా అన్నయ్య నన్ను చూడటానికి వచ్చేవాడని కాశీ చెప్పాడు. అప్పుడు నాకు సరిగ్గా ఏమీ గుర్తులేక ఎవరో ఏంటో తెలుసుకోలేకపోయాను. అంటే జ్యోత్స్న ఎవరో అన్న విషయం అన్నయ్యకి చెప్పి తీరాలి. నా ప్రాణాలు కాపాడిన ప్రాణదాతకు నిజం చెప్పాలి, దీపే నీ అసలైన కూతురన్న విషయం చెప్పాలి అని ఇంకా దాస్ అనుకుంటాడు. ఏంటి మామయ్య ఏం ఆలోచిస్తున్నావు అనగానే ఏమీ లేదని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా దశరథ్ని ఎలా కలవాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తున్న సమయంలో దశరథ్ ఫోన్ నెంబరు దాస్కు తెలుసు కదా. వెంటనే వేరే వాళ్ళ ఫోన్ నుంచి ఫోన్ చేసి అన్నయ్య అని చెప్పాను కానీ దాసు అని చెప్పనేసరికి నేనా అన్నయ్య అని చెప్పాను కానీ ఎక్కడున్నావు దాసు, ఏమైపోయావు, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, నీకు పూర్తిగా గతం గుర్తొచ్చేసిందా, అసలు నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి దాసు అని చెప్పాను కానీ నాకు పూర్తిగా గతం గుర్తొచ్చేసింది అన్నయ్య అని చెప్పనేసరికి ఎక్కడున్నా నువ్వు అని చెప్పాను కానీ నేను పలానా చోట ఉన్నాననేసరికి నువ్వు అక్కడే ఉండు, నేను పదే పది నిమిషాల్లో అక్కడికి వచ్చేస్తానంటూ దశరథ్ కాస్త చాలా ఫాస్ట్గా వెళ్తాడు. దశరథ్ దాస్తో ఫోన్ మాట్లాడేటప్పుడు ఎవరూ చూసుకోరు, ముఖ్యంగా జ్యోత్స్నకైతే తెలియదు. దశరథ్ వెళ్ళి దాసును కలుస్తాడు. కలిసేసరికి దాస్ అయితే ఇంకా దాస్ అయితే అలా చూస్తూ ఉంటాడు. అన్నయ్య వచ్చేసావా అని చెప్పనేసరికి చెప్పు దాసు, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, దేని గురించి అనుకుంటున్నావు
ఇక్కడ కానీ అలా వెళ్ళిపోతాం. ఎక్కడ పెట్టినా కానీ అవ్వట్లేదు.
చెప్పు, జ్యోత్స్న నిన్నెందుకు చంపాలనుకుంది, అసలు జ్యోత్స్న నిన్ను చంపేంత కక్ష కోపం ఎందుకుంది దాసు, జ్యోత్స్నకు సంబంధించిన ఏదో విషయం నీకు తెలుసని నాకు అర్థమైంది, ఆ విషయం ఏంటి దాసు చెప్పు దాసు, అసలు జ్యోత్స్న నిన్నెందుకు అంతలా పగ తీరా చంపాలని ప్రయత్నించిందో చెప్పు అని చెప్పనేసరికి చెప్తానన్నయ్య, ఈ నిజం నీకు ఖచ్చితంగా చెప్పి తీరాలి, లేదంటే మాత్రం నా ప్రాణాలు పోయిన తర్వాత బాధపడాల్సి వస్తుంది. అయినా నేను ఈ నిజాన్ని ఆల్రెడీ కార్తీక్కి చెప్పేశాను అనగానే ఏం నిజం దాసు, జ్యోత్స్న నిన్నెందుకు చంపాలనుకున్నదన్న విషయం కార్తీక్కి ముందే తెలుసా అని చెప్పాను కానీ తెలుసు అన్నయ్య అని చెప్పనేసరికి మరి కార్తీక్ నాతో ఏమీ చెప్పలేదేంటి అని చెప్పాను కానీ తెలియదన్నయ్య, అసలు జ్యోత్స్న నిన్నెందుకు చంపాలనుకుందో చెప్పు దాసు అని చెప్పాను కానీ జ్యోత్స్న ఎవరనుకుంటున్నావన్నయ్య, నా కూతురు, నా కూతురే నన్ను చంపాలనుకుంది. ఆ మాట నేను చెప్పడానికి ఎంత బాధపడుతున్నానో, ఎంత దుఃఖాన్ని గుండెల్లో మోస్తున్నానో నాకు మాత్రమే తెలుసు అన్నయ్య అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు దాసు, జ్యోత్స్న నీ కూతురేంటి దాసు, జ్యోత్స్న మా కూతురు కదా అని చెప్పాను కానీ కాదన్నయ్య, జ్యోత్స్న నా కూతురు. మా అమ్మ శివనారాయణ గారి మీద ఉన్న కోపాన్ని తీర్చుకోవడం కోసం నా అదే నా భార్య కళ్యాణికి సుమిత్ర వదినికి ఒకేసారి డెలివరీలు అయ్యాయి కదా, అప్పుడే బిడ్డల్ని మార్చేసింది. నాకు పుట్టిన బిడ్డని కాస్త తీసుకొచ్చి సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి సుమిత్ర వదినకి పుట్టిన బిడ్డను చంపడానికి ఆ సైదులనే ఒక వ్యక్తికి ఇచ్చింది. ఆ వ్యక్తి పసిబిడ్డను చంపడం ఇష్టం లేక ఒక బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయాడు. నా బిడ్డను తీసుకొచ్చి మీ బిడ్డగా ఇవ్వడంతో మీరు అదే బిడ్డ అనుకున్నారు. నాకు చనిపోయిన బిడ్డను తీసుకొచ్చి పెట్టింది అమ్మ అమ్మ. ఈ విషయాలన్నీ నాకు తెలుసు. మరి తెలిసినప్పుడు అప్పుడే ఎందుకు చెప్పలేదు అని నువ్వు అనుకోవచ్చు. కానీ అప్పుడు చెప్పడానికి ఒకే ఒక కారణం అన్నయ్య, ఏమో పసిబిడ్డగా ఉన్న దీపను చం పసిబిడ్డగా ఉన్న బిడ్డను చంపాలని ప్రయత్నించింది, ఏదైనా చేస్తుంది కదా, అందుకోసమని చెప్పలేదు అనగాని, మరి నా బిడ్డ నా బిడ్డ ఎక్కడుంది దాసు అని చెప్పాను. కానీ నీ బిడ్డ ఎవరో కాదన్నయ్య, దీప. దీపే నీ అసలైన కూతురు, నీ కన్న బిడ్డ, నీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దశరథ్ అయితే. ఏం మాట్లాడుతున్నావు దాసు అనగానే, అవునన్నయ్య, దీపను చూసినప్పుడు నీకెప్పుడు అనిపించలేదా దీపే నా కన్న బిడ్డ అయ్యుంటే బాగుండేది, దీప లాంటి బిడ్డ నాకు కావాలి అని అనిపించలేదా? అలాగే మా అమ్మ జ్యోత్స్న మీద చూపిస్తున్న ప్రేమ విషయంలో కూడా నీకు అనుమానం కలగలేదా అని చెప్పనేసరికి, కలిగింది దాసు, కలిగింది. జ్యోత్స్నను పిన్ని చాలా ప్రేమగా చూడడంతో చాలాసార్లు అనుకున్నాను, కానీ ఇలా బిడ్డల్ని మార్చుంటుందని మాత్రం కలలో కూడా అనుకోలేదు అని చెప్పనేసరికి, అదే కదా, ఎవ్వరికి ఎలాంటి అనుమానం రాకుండా మా అమ్మ చాలా చాకచక్యంగా మార్చేసింది. జ్యోత్స్న చాలా మామూలు మనిషి కాదన్నయ్య, చాలా దుర్మార్గురాలు అనగానే కన్న తండ్రినే చంపడానికి చూసింది, ఎంతటి దుర్మార్గురాలో ఊహించగలను. దీపం మీద ఖచ్చితంగా అటాక్ జరిగింది జ్యోత్స్న వల్లే అయ్యుంటుందన్నయ్య, నీ మీద అటాక్ జరిగింది కూడా జ్యోత్స్న వల్ల అయ్యుంటుంది. మరి జ్యోత్స్న ఇవన్నీ ఎందుకు చేస్తుంది అంటే జ్యోత్స్నకు దీపే ఇంటి వారసురాలన్న విషయం తెలుసా అనగానే, తెలుసన్నయ్య, తెలుసు, అన్నీ తెలుసు. మొట్టమొదటిసారి తెలిసింది నాకు, తర్వాత తెలిసింది జ్యోత్స్నకి, ఇప్పుడు కార్తీక్ కూడా తెలుసు అని చెప్పనేసరికి, సరే దాసు నువ్వు జాగ్రత్తగా ఉండంటూ తన జోబీలో ఉన్న కొంచెం డబ్బును కాస్త దాసుకిస్తాడు. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు జ్యోత్స్నకు కనిపించొద్దు, చాలా జాగ్రత్తగా ఉండని చెప్పి ఇంకా తన ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోమని, వాళ్ళ ఇంటి అడ్రస్ ఇచ్చి అక్కడికి వెళ్ళిపోమని చెప్తాడు దశరథ్ అయితే. వాళ్ళకి కూడా ఫోన్ చేసి చెప్పేసరికి సరేనని అక్కడికి వెళ్ళిపోయి అవుట్ హౌస్లోనే ఉంటాడు దాసు. చెప్పేసరికి ఇంటికి రావడంతోనే కార్తీక్ని చేయి పట్టుకుని పక్కకు లాగుతాడు. పక్కకు లాగేసరికి, ఏంటి జో కార్తీక్, నన్ను మోసం చేసావా? నీ మామయ్యని నీ కన్న తండ్రి కంటే ఎక్కువగా చూశాను కదా, మరి నాకు కూడా చెప్పలేదు దీపే నా కన్న కూతురని అని చెప్పనేసరికి, అది మామయ్య నీకెవరు చెప్పారు అని చెప్పాను కానీ నాకు దాసు కనిపించాడు, మొత్తం విషయమంతా చెప్పాడు. దీప నా కన్న కూతురంట కదా, దీప దీపే నా కన్న కూతురంట కదా అని చెప్పాను కానీ, అవును మామయ్య, దీపే నీ కన్న కూతురు, మీ కన్న కూతురు కాబట్టి మీ ఇంట్లోకి వచ్చి మీ అందరికీ సేవ చేయాలని అనుకుంది, అందుకే మీ ఇంటికి వచ్చి పని మనిషిలా ఉంది అని చెప్పనేసరికి, ఈ విషయం సుమిత్రకు చెప్తే బాగుంటుంది కదా దశ కార్తీక్ అని చెప్పనగానే అత్తకు చెప్పినా అత్త నమ్మే పరిస్థితిలో లేదు మామయ్య. దీప్ అంటే అత్తకి కోపం. ఇప్పుడు నువ్వు నిజం చెప్పినా దీపం మీద ఉన్న కోపం తగ్గించడానికే చెప్పింది అనుకుంటారే తప్ప వేరేగా చెప్పిందని అస్సలు అనుకోరు. మరి అలాంటి తప్పుడు నువ్వు ఎలా చెప్పాలి చెప్పు, ఒక్కసారి ఆలోచించు మామయ్య అని చెప్పనేసరికి ఇంకా మొత్తానికైతే దీప నీ కూతురన్న విషయం నీకు తెలిసింది కదా అనేసరికి కార్తీక్ బాబు అని చెప్పి ఇంకా పిలుస్తుంది దీపొచ్చి. అమ్మ దీప అంటూ దీపని గుండెలకి హత్తుకుంటాడు. మీ నాన్న దీప అని చెప్పనేసరికి అంటే నీకు నిజం తెలిసిపోయిందా నాన్న అని చెప్పనగానే తెలిసిపోయిందమ్మా అని చెప్పి గుండెలకి హత్తుకుంటాడు దశరథ్ అయితే. చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి సుమిత్రకు దీపం మీద కోపం తగ్గితేనే కానీ నిజం చెప్పను అన్నారు. నిజం చెప్తే కోపం తగ్గుతుందేమో. మరి శివనారాయణకి దీపే తన మర తన మనవరాలంటే యాక్సెప్ట్ చేస్తాడా? మరి జ్యోత్స్న ఇంకెన్ని కుట్రలు చేస్తుందో గౌతమ్ని పెళ్లి చేసుకోకుండా ఉండడానికి. చూద్దాం మరి తన నిజ స్వరూపం ఎప్పుడు బయటపడుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.